ఈరోజు సెమీ క్రిస్మస్ ఆరాధన కూడిక గని గృహం దగ్గర జరుగుతుంది అనేది అసలు నేను ఊహించలేదు. ఇదంతా దేవుడి ప్రేరణని అని మీ అందరికీ ముందుగా తెలియజేస్తున్నాను. నేను ప్రారంభము గృహం ఓపెనింగ్ జరిగేటప్పుడు అన్నగారు ఒకటే మాట మీద నేను సాయంత్రం ఫోన్ చేసిన, రేపు మార్నింగ్ గృహం ఓపెనింగ్ ఉంది అన్న, అందరికీ చేసిన పరిస్థితులు వేరేగా ఉన్నాయి, మీకు మధ్యాహ్నం చేద్దాం అనుకున్నానంటే, తమ్మ అది నీ ఇల్లు కాదు మన ఇల్లు, మనం నువ్వు ఇప్పుడు చెప్పాలనేది కాదు, నువ్వు ఎప్పుడు చెప్పినా నేను వస్తా అని అన్న మాట ఇచ్చిండు. మాట ఇచ్చిన ప్రకారమే అన్న రావడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా అన్నగారు మన మనతోనే కలిసి భోజనం చేసి వెళ్ళడం జరిగింది. తర్వాత అన్నని నేను కలిశాను. ఒక చిన్న విషయం ఉందన్న, మా పరిస్థితి చర్చికి సంబంధించిన ఒక చిన్న కోరిక ఉందన్న అని చెప్పి చెప్పాను. అయితే ఆ పరిస్థితులుగా ఈ సందర్భంలో ఎందుకు గుర్తు చేస్తున్నాను అంటే, నిన్నటి దినం గల్లీ వాసులు కానీ మీరు చూశారు, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మీ అందరికీ కూడా తెలుసు, క్రిస్మస్ అనగానే అల్లరితో ఆట పాటలు ఎంతో ఆర్భాటాలు చేసే పరిస్థితులు మీరు అందరు చూస్తున్నారు. కానీ ఇక్కడ చూస్తున్నారు ఎంత నిశ్శబ్దంగా ఎంత సాంప్రదాయంగా ఉంది అనేది. అంటే కొన్ని కొందరికి వ్యత్యాసాలుగా ఉంటాయి కాబట్టి ఆ విధానంగానే రోడ్డుకి యువతలి పక్క ఇప్పటి వరకు చర్చి లేదు కాబట్టి స్థల విషయంలో అన్న మీరు సహకారం చేయాలా. పరిస్థితి వీడీసీ మనందరికీ కలిసి పేపర్ రాసి ఇవ్వడం జరిగింది. అంటే తమ్ముడు నేను ఎక్కిన ఆరు నెలల్లోనే నీకు ఖచ్చితంగా చేపించి పర్మిషన్ ఇచ్చే బాధ్యత నాది అని అన్నగారు మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ప్రోగ్రామ్ ఇలా అనుకోక ముందు తమ్ముడు ప్రణయ్ నా దగ్గరికి వచ్చాడు. వచ్చి అన్న సెమీ క్రిస్మస్ చేద్దాం, ప్రతి సంవత్సరం చేద్దాము అంటే, తమ్ముడు నేను ఇల్లు కట్టుకున్న తర్వాత మొదటి కూడిక, నేను ప్రతి సంవత్సరము మా పాప హాస్టల్ నుంచి వచ్చేటప్పుడు లాస్ట్ డేట్ చెప్పుకుంటాను అని చెప్పి చెప్తే, సరే అన్న మీరు ఎట్లా అంటే అట్లా అని తమ్ముడు కూడా సహకరించాడు. తమ్ముడికి కూడా thanks. అలాగే ఈరోజు ఉదయం నేను అన్నకు ఫోన్ చేయలేదు. ఉదయం లేవగానే బ్రష్ చేసుకొని ఆలోచిస్తున్న అన్న లేచిందా లేదా, నిన్న ప్రమాణ స్వీకారం అయింది అని చెప్పేసి ఉదయం అన్న లేచి బయటకు అట్లా వచ్చిండు. నేను గేట్ తీసుకుని లోపలికి పోయినా అన్న నాకు తెలిసి బహుశా ఫస్ట్ నా ముఖమే చూసి ఉంటాడు. నిన్న అలాట్మెంట్లో చెప్పినట్టుగా అక్క ఎంత ఓపికగా ఇంటికి వెళ్తే ఆహ్వానిస్తుంది అన్నట్టుగా అక్కకి చెప్పిన వెంటనే రెండు నిమిషాల్లో నాకు ఛాయ్ తీసుకొచ్చింది. అన్న బ్రష్ చేయకుండానే ఇద్దరం కలిసి ఛాయ్ తాగడం జరిగింది. అన్న పరిస్థితి ఇట్లా, అన్న ఇంటి దగ్గర ప్రార్థన ఉంది అని. మీకు తెలుసు గల్లీలో ఇప్పటివరకు మేము కూడికలు పెట్టుకున్నాం, అందరు ఎలా సహకరిస్తారు అని. ఇలా ఒక సర్పంచ్ హోదాలో ఉన్న వ్యక్తి మన మధ్యలో కూర్చొని ఇంత ప్రశాంతంగా కూడిక జరుగుతుందని మనం ఇప్పటి వరకు చూడలేదు.
ఆర్ఆర్ నగర్ కాలనీ అంటే అన్ని మతాల వాళ్ళు ఇలా సమానంగా ఉంటారని ఏ అధికారికి, ఊర్లో ఉన్న అధికారికి తెలియదు. అలాంటి అన్నగారు మన మధ్యలో ఉండి ఇంత చక్కగా మనందరికీ ప్రోత్సహించడం అన్నగారికి మరొకసారి thanks చెప్తున్నాను. అక్కగారు కూడా తోలుకొని రావాలని చెప్పిన అక్కగారికి కూడా thanks. అయితే మా గల్లీలో ఉన్న ఆర్ఆర్ నగర్ వార్డ్ మెంబర్స్ సంతోష్ గారి అక్కగారు చెప్పిన ఒక కాలు వెంటనే అందరికంటే ముందుగా అక్కనే గంట ముందు వచ్చింది. అక్కగారికి ప్రత్యేక thanks. అలాగే మా అల్లుడు నవీన్ గారు ఫోన్ చేసిన వేరే ఊర్లో ఉన్నా అంటే తప్పకుండా ఆరున్నరకి ఈడ ఉండాలా అని చెప్పి చెప్తే ఖచ్చితంగా అని చెప్పి మనకంటే ముందే రెడీ అయ్యి వచ్చిండు. అలాగే మా ప్రియులు బావగారు అర్జున్ రమేష్ గారు మీకు తెలుసు, ఇక నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఏదున్నా మేము అన్నదమ్ముల కంటే ఎక్కువగా ఉంటాం కాబట్టి ప్రతిదీ సహకరించుకుంటాం. అలాగే మన మధ్యలో మంగళారం భూమేష్ అన్న గారు, రోడ్డు అంటేనే రోడ్డుకి ఎలాంటి సమస్యలు ఉన్నా ఏదైనా మాట్లాడాలన్నా ముందుగా అంబేద్కరిస్ట్గా మాట్లాడి మనకు ఒక సమన్వయం. నేను నాకు ఊహ తెలిసినప్పుడు లచ్చగౌడ్ కాంప్లెక్స్లో ఒక మీటింగ్ జరుగుతుంది. లచ్చగౌడ్ వాళ్ళ కుమారుడు వచ్చి మీటింగ్ చేస్తూ ఉంటే నేను అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి నేను ఏదైనా చెప్పాలనుకుంటున్నాను, వాళ్ళు అడిగే క్వశ్చన్కు ఊరికి ఏదైనా చేయాలి అంటే. అప్పుడు అన్నగారు ముందుగా లేచి చెప్పిన మాట ఏంటంటే, అన్న మేము లేని వాళ్ళకి ఇట్లాంటి సేవ చేస్తున్నాం, చదువు లేని వాళ్ళకు చదివిపిస్తున్నాం, పది మందిని అనాథ పిల్లల్ని ఇట్లా చేర్పించామని అన్నగారు కొన్ని మాటలు చెప్పి అక్కడ ఆయన సొంత ఆలోచనతో ముందుకు రావడం, అన్నగారి ఆలోచన భావజాలం నాకు చాలా ఆ రోజు నచ్చింది. అప్పటి నుండి నేను ప్రతి విషయంలో భూమేశ్వరకు తెలియకపోవచ్చు, నేను అప్పటి నుండి అన్నని ఫాలో అవుతాను. ఇక చివరిగా గల్లీ అంటేనే మీ అందరికీ తెలుసు, మేమందరం ఎట్లా ఉంటాం, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటాం. ఒకరింట్లో ఒకరి కష్టం వచ్చింది అంటే ఒక ఫోన్ ద్వారా, అంటే అందరికీ తెలుసు ఇంటి ఆడవాళ్ళు కొద్దిగా మాట్లాడుకున్నా మాట్లాడుకోకపోయినా అది ఎక్కడైనా జరిగేది. మేము ఒక ఫోన్ ద్వారా ప్రాణానికి ప్రాణం పెట్టేంత తెగింపుగా ఉన్నాము అంటే మా మధ్యలో ఉన్నారు కిషన్ గారు, బావైతాడు. మాకు ఎలాంటి పరిస్థితులు ఉన్నా మా అందరికీ, మేము క్రైస్తవులుగా ఉన్నా, ముస్లిం పిల్లలు ఉన్నా, ఆయన దగ్గర వందల మంది పిల్లలు పనిచేస్తున్నా, మేము ఎప్పుడు కూడా ఆ అధికారత అహంకారాన్ని భావం లేకుండా సమన్వయంగా ఆయన ఎంత మేమెంత అనే కుటుంబానిగా కలిసి ఉండే పరిస్థితుల్లో మాకు ప్రతి విషయంలో సహకారంగా ఉంటూ మమ్మల్ని ఎక్కడికైనా ఈరోజు మన క్రిస్మస్ వేడుకలో భాగంగా కేకుని కూడా ఆయన డొనేట్ ప్రతి సంవత్సరము చేస్తారు, ఈరోజు కూడా చేయడం జరుగుతుంది. అలాగే మాకు ఎలాంటి పరిస్థితులు ఉన్నా, అంటే కొందరి దగ్గర ఉంటే ఇక్కడ ప్రార్థన జరుగుతుందంటే పక్క వారికి నచ్చది, ఒకరు సౌండ్ పెట్టారంటే ఇట్లాంటి డిస్టర్బులు మనం సిటీలో చాలా చూస్తాం, కొన్ని ఊళ్ళలో కూడా చూస్తాం. ఈ గల్లీ ప్యాక్ చేసాము అని అంటే మా అందరి సహకారమే, నా ఒక్కడిది కాదు. గల్లీలో ఉన్న ప్రతి ఒక్కరి సహకారం, ఒకరికొకరం కలిసి ఉంటాము, అందరూ సహకరిస్తారు. వాళ్ళు ఏదైనా చేసినా మేము వెళ్ళడం, ఎక్కడ కూడా మతం విద్వేషాలు అనేది లేకుండా మేమందరం కలిసి ఉంటాం. దాంట్లో మొదటిగా మా అందరికీ నడవడికగా ఉండేది కిషన్ గారిని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి ప్రతి విషయంలో సహకరించినందుకు మీ అందరికీ పేరు పేరున వందనాలు. అలాగే చిన్నగా కేక్ కటింగ్ ఉంటుంది కాబట్టి అన్నగారి మధ్యలో అయిపోయిన తర్వాత అందరి అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తాం. ప్రేమతోని ఆహ్వానించి మా చిన్న ఆతిథ్యాన్ని తీసుకోవాల్సిందిగా, ఏదైనా పొరపాటుగా ఉంటే కూడా, ఏదైనా ఉంటే దయచేసి అడ్జస్ట్ కావాలని ప్రేమపూర్వకంగా కోరుతూ, అందరు ఖచ్చితంగా తిని వెళ్ళాలని నా యొక్క మనవి. ఈ సమయంలో అన్నగారు కేక్ సంబంధించిన